ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఈ యొక్క జాతకం వీరికి సంబంధించిన ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై రెండు మూడు నాలుగవ తేదీల యొక్క దినఫలాలు vrushaba
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. Shri Varahi అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు.
రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారు. ఎవరు మీ ఇంటికి రాబోతున్నారో ఆ వ్యక్తితో మీకున్నటువంటి పరిచయం కానీ బంధం కానీ ఎటువంటిది, అలాగే మిగిలిన అంశాలు vrushaba రాశి వ్యక్తులకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ vrushaba రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక vrushaba రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతనిస్తారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా vrushaba రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు కలిగిన సమయంలో కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు ఈ యొక్క vrushaba రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యమైన విషయంలోకి వెళ్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ రెండు మూడు నాలుగవ తేదీ యొక్క దినఫలాలు vrushaba రాశి వ్యక్తులకి చూస్తే ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారు. ఆ వ్యక్తి ఒకప్పుడు మీకు చాలా సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, చిన్ననాటి మిత్రులు కావచ్చు, లేదా ఒకప్పుడు నేబర్స్ గా మీరు ఉండి చాలా క్లోజ్ గా ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా ఒకప్పుడు మీరు ఒకే చోట పనిచేస్తే చాలా సన్నిహితంగా ఉండి విడిపోయిన వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ యొక్క లైఫ్ లో నుండి వెళ్ళిపోయారంటే వారితో మీకు చాలా రోజులుగా మాటలు అనేవి తగ్గిపోయాయి. అంటే ఎటువంటి విభేదాలు రాలేదు, కానీ వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ దొరకలేదు, లేదా వారితో కాంటాక్ట్ అనేది చాలా తగ్గిపోయింది. అటువంటి వ్యక్తులు మీకు అనుకోకుండా ఈ రోజు మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక విషయం గురించి మీ దగ్గర చర్చించడానికి మీ ఇంటికి వస్తారు. ఇది మీకు ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. అంటే ఒకప్పుడు చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తులు లేదా మీ యొక్క సన్నిహితులు, ఫ్రెండ్స్ ఇలా ఎవరైనా కావచ్చు. ఇన్ని రోజుల తర్వాత వారు మీ దగ్గరికి రావడం అనేది మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటువంటి సంఘటన, అలాగే మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఈ రోజు మీరు మొదలుపెట్టే ఒక పని కారణంగా ఒక చిన్న సమస్య మీకు రాబోతోంది. కాబట్టి ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. అలాగే బయటికి వెళ్తున్న వ్యక్తులు నిర్మానుష్య ప్రదేశాలలో వెళ్లే సమయంలో, రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లాల్సి వస్తే తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని సమస్యలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా vrushaba రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చిన్ననాటి మిత్రులతో కలిసి గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేస్తున్న వ్యక్తులకి మీరు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. ఇది వరకు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఈ రోజు ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు చాలా రోజులుగా ఆర్థిక పరమైన అంశాల విషయంలో ఏదైనా పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని మీరు ఈ రోజు మొదలు పెట్టగలుగుతారు. అలాగే ఆర్థికంగా ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం మీరు కృషి చేస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆదాయ మార్గాలను పెంచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా vrushaba రాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలత ఉంది. చాలా కాలం క్రితం మీకు దూరమైనటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మీ ఇంటికి వస్తారు. ఇది మాత్రం మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. ఉద్యోగస్తుల జీవితంలో మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే అనవసర వాదనల వల్ల ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలు ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో vrushaba రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే vrushaba రాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏదైనా పనిని చాలా రోజులుగా మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కొంతమంది మొదలు పెట్టి దాన్ని పూర్తి చేయలేక వదిలేశారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామం అయితే సంభవించబోతోంది. ఖచ్చితంగా ఆ పనిని మొదలు పెడతారు. లేదా ఇదివరకే మొదలుపెట్టి ఉన్నట్లయితే ఆ పనిని మీరు పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఇదివరకు కుటుంబ సభ్యుల నుండి మీకు సపోర్ట్ లేదని మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ రోజు వారి నుంచి ఖచ్చితంగా మీకు సపోర్ట్ అనేది లభించబోతోంది.
అలాగే vrushaba రాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకున్న వారికి కూడా ఒక మార్గం అయితే కనిపించబోతోంది. మీరు అప్పుల ఊబి నుంచి బయటపడే ఒక మార్గం మీకు తెలియబోతోంది. ఈ విధంగా vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అవి కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారు అంటే ఇదివరకు మీకు చాలా సంబంధాలు వచ్చాయి, కానీ మీకు తగినటువంటి సంబంధం దొరకలేదని పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీ యొక్క రిక్వైర్మెంట్స్కి తగినటువంటి ఒక సంబంధం మధ్యవర్తుల ద్వారా మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క సంబంధం అన్ని విధాలుగా నచ్చటం, అలాగే వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందా అని మీరు ఎదురు చూడడం జరుగుతుంది. అంటే అతి త్వరలో దానికి సంబంధించి కూడా మీరు ఒక న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా సరే రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలవాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారిని కలిసే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా vrushaba రాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు పొందుతారు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే vrushaba రాశి వారు ఏ పని మొదలుపెట్టినా ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. అలాగే vrushaba రాశి వారు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటికి వెళ్తున్న సమయంలో రెండు లవంగాలను ఒక ఎరుపు రంగు వస్త్రంలో ముడిచిపెట్టి ఈ యొక్క జేబులో అంటే ఈ వస్త్రాన్ని మీ యొక్క జేబులో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల ఏవైనా ప్రతికూల ప్రభావాల ఫలితాలు ఉంటే అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయి మీకు అనుకూల ఫలితాలు చేరుతాయి. అంతేకాకుండా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మీ నుంచి మీరు దాని నుంచి బయటపడగలుగుతారు. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఇలా చేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీరు ఆ సమస్య నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు కనిపించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ రోజు గడవబోతోంది. శివారాధన, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా శుభకరమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయడం మాత్రం మర్చిపోకండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు చూస్తారు. సో చూస్తారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? vrushaba రాశి వారి జీవితంలో జరగబోయే కొన్ని సంఘటనల గురించి ఈ వీడియోలో మీరు క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.